ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. తులారాశి వారికి ఈ ఆషాఢ మాసం ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం తులారాశి వారి పరిస్థితి ఏంటి? నెగిటివ్గా ఉంటుందా, పాజిటివ్గా ఉంటుందా? ఎలాంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కాస్త ఇబ్బందికర పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. తులారాశి వారి యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. వాళ్ళు న్యాయపరమైనటువంటి సంబంధంలో ఎక్కువగా రాణించేటటువంటి లక్షణాలు ఎక్కువగా వీళ్ళకు ఉంటూ ఉంటాయి. ఏదైనా కూడా న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, మనం ఇతరులకు సహాయం చేసేటటువంటి గుణంలో ఉండాలి తప్ప ఇతరులకు హాని చేసేటటువంటి విధంగా ఉండకూడదు అనే ఒక నిక్కచ్చిగా ఉండేటటువంటి తత్వం కలిగినటువంటి వారు తులారాశి వారు. తులారాశి వారికి ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొనేటటువంటి శక్తి సామర్థ్యాలు కేవలం తులారాశి వాళ్ళకే ఉంటూ ఉంటాయండి. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు పడుతూ ఉంటారు. ఈ వీళ్ళ జీవితంలో ఏంటి అంటే ప్రతి కష్టాన్ని చూసి చూసి కరడు కట్టినట్టుగా గుండె కఠినంగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకు జీవితంలో ఏంటి అంటే మనం భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి కష్టాలు పడకుండా ఉండాలి అనే ఒక పక్కా ప్లానింగ్తో వీళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకుంటూ ఉంటారు. ఒక ఇల్లు, చక్కగా ఆస్తులు, భూములు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకునేటటువంటి తరహాలో తులారాశి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. కొన్నిసార్లు వీళ్ళకు జీవితంలో ఎదురయ్యేటటువంటి కొన్ని ఒడిదొడుకుల వల్ల కొద్దిగా వెనక్కి పడేటటువంటి అవకాశం, అంటే ఏదో సాధిద్దామనుకుంటారు కానీ కొన్ని విషయాలు చేయడం వల్ల వీళ్ళు జీవితంలో వెనకబడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే జీవితం పట్ల శ్రద్ధ ఉంటూ ఉంటుంది, పెద్దలంటే గౌరవం ఏర్పడుతూ ఉంటుంది, కుటుంబం పట్ల చాలా శ్రద్ధగా ఉంటూ ఉంటారు. ఆల్మోస్ట్ వీళ్ళ జీవితంలో ఎక్కువగా ఈ కోర్టు కేసు సమస్యలతోనే చాలా ఇబ్బందులు పడేటటువంటి వ్యవహారాలు వీళ్ళ జీవితంలో గడుస్తూ ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు విదేశాలకు వెళ్ళాలి, మంచిగా స్థిరపడాలి అంటే వీళ్ళకు లగ్జరీ లైఫ్స్ అంటే చాలా ఇష్టంగా ఉంటూ ఉంటాయి. అంటే మంచి లగ్జరీ లైఫ్ని అనుభవించాలి, జీవితంలో మంచిగా స్థిరపడాలి అనేటటువంటి ఆశాధోరణి కలిగినటువంటి వాళ్ళు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. అలాగే వ్యక్తులంటే చాలా ప్రేమ ఉంటూ ఉంటుంది. వీళ్ళ ప్రేమను కొంతమంది అర్థం చేసుకోలేరు, కొంతమంది అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్నటువంటి వాడు తులారాశి వారితో స్నేహం చేస్తే వారి కోసం ఎంత దూరమైనా వెళ్తూ ఉంటారు. తులారాశి వారు ఒక్కసారి పగబట్టారు అని అంటే వాడి ప్రాణం పోయేంత వరకు వదిలిపెట్టారు. అంటే వీళ్ళకి ఏంటంటే మంచిగా ఉంటే ఎన్ని రోజులైనా మంచిగా ఉంటూ ఉంటారు, కొన్ని తప్పుల్ని కూడా కాస్తూ ఉంటారు. కానీ ఒకవేళ వీళ్ళకు శత్రువులుగా మారారు అని అనుకుంటే కనుక వాడి జీవితం అంతా అయిపోయేంత వరకు, వాడు జీవితంలో అన్నీ కోల్పోయేంత వరకు వీళ్ళు నిద్రపోరు. అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు. అంటే మంచికి మంచిలా ఉంటారు, చెడ్డతనానికి మరింత చెడ్డగా మారిపోయి వాడి జీవితాన్ని నాశనం చేసేటటువంటి తత్వం కలిగినటువంటి వారు తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ మంచిగా రాణించేటటువంటి వ్యక్తులు తులారాశి వారు. వీళ్ళకి అవకాశాలు భగవంతుడు పరమాత్మనే కల్పిస్తాడు. కానీ వీళ్ళు కొన్ని కొన్నిసార్లు అవకాశాలను చేజార్చుకునేటటువంటి లక్షణాలు ఉంటాయి. అది విద్యారంగంలో కావచ్చు, లేదా వైద్య రంగంలో కావచ్చు, లేదా బిజినెస్ రంగంలో, వ్యాపార రంగంలో కావచ్చు, ఉద్యోగ ఏ రంగంలో అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ వీళ్ళు భయపడో, ఆందోళన పడో, ఏదో అయిపోతుంది అని చెప్పేసి ఇబ్బందులు పడో, అది అక్కడికే డ్రాప్ అయ్యేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కనుక ఈ తులారాశి వారికి ఈ మాసం చాలా అరుదుగా కలిసి వచ్చేటటువంటి మాసం. ఈ మాసంలో వీళ్ళకు భాగ్యము అనేటటువంటిది ఏర్పడుతుంది, అంటే అదృష్ట యోగం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఈ మాసంలో వీళ్ళు కొత్త వ్యాపారాలు ప్రారంభం చేస్తూ ఉంటారు. వీలైనంత వరకు విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ తులారాశి వారు తప్పకుండా విదేశీ ప్రయాణం పెట్టుకోండి. జీవితంలో స్థిరపడేటటువంటి యోగం కలుగుతూ ఉంటుంది. ఈ మాసం మీ జీవితాన్ని మార్చేటటువంటి మాసంగా ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో తులారాశి వారికి అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చండి.
గురుగారు, ఇప్పటి వరకు దేవుడు అంటే నమ్మకం లేని వారికి కూడా దైవ చింతన కలిగి కాస్త ఆధ్యాత్మిక బాటలో ఏమన్నా ఎలాంటి సూచనలు ఏమన్నా కనిపిస్తున్నాయి వాళ్ళకి?
ఈ తులారాశిలో పుట్టినటువంటి వారు ఎట్లా ఉంటారు అని అంటే కనుక దే దేవుడి కంటే ఎక్కువ లగ్జరీని నమ్ముతారు. అంటే వీళ్ళు ఏంటి అంటే కనుక ప్రాక్టికల్ని ఎక్కువగా నమ్మేటటువంటి వారిలో తులారాశి వారు ఒకరండి. అంటే ఏదైనా కంటితో చూస్తే కానీ, చెవులతో వింటే కానీ, లేదా అక్కడ ఉండి ఆ వాతావరణాన్ని పరిశీలిస్తే కానీ నమ్మేటటువంటి స్వభావం వీళ్ళది కాదు. వీళ్ళు ఏదైనా ప్రాక్టికల్గా ఉండాలి, ప్రాక్టికల్గా ఆలోచించాలి, ఏదైనా మనం చూస్తే వింటే కానీ నమ్మకూడదు అనేటటువంటి భావన కలిగినటువంటి వారు తులారాశి వారు. అందుకే వీళ్ళకు భక్తి అనేటటువంటిది ఉంది, భక్తి ఉండకుండా ఉండదు. కాకపోతే గుణాలే అంటే ఏమవుతుంటాయంటే వీళ్ళు ఏదైనా చూస్తే చెప్తే వింటే కానీ నమ్మరు, ఎవరైనా చెప్పినా కానీ వీళ్ళు పట్టించుకోరు. మళ్ళీ వీళ్ళది ఎట్లా ఉంటుంది అంటే ఎదుటి వారు చెప్పేదంతా వింటారు మంచిగా తూచా తప్పకుండా, అవునా అండి, బాగుందండి, అయ్యో అద్భుతం అండి అని అంటూ ఉంటారు. కానీ చిట్ట చివరకు మళ్ళీ వీళ్ళు చేసేదే చేస్తారు తప్ప వాళ్ళు ఎదుటి వారు చెప్పిందంతా వ్యర్థమే అవుతుంది, ఏది పనికి రాకుండా పోతుంది. అందుకే ఈ తులారాశి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైనా. వీళ్ళతో ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే కనుక మనం ఎప్పుడైతే తులారాశి వారితో మాట్లాడడం మొదలు పెట్టాము అని అనుకోండి, వాడు అన్నీ విన్నట్టే ఉంటాడు, కానీ చేసేదంతా వాడే చేస్తాడు. కాబట్టి తులారాశి వారు మంచి నైపుణ్యం కలిగినటువంటి వారు, తెలివితేటలు కలిగినటువంటి వారు కాదు అనడానికి ఆసక్తి ఉండదు ఇక్కడ. కాకపోతే వాళ్ళ భావన వాళ్ళదే, వాళ్ళ లోకం వాళ్ళదే, వాళ్ళ ఆలోచన వాళ్ళదే తీరుగానే ఉంటూ ఉంటుంది తప్ప ఎదుటి వారు చెప్పేది వింటారు, ఆచరించేది వాళ్ళు మనసు ఏది చెప్తే, వాళ్ళ మెదడు ఏది చెప్తే అదే చేస్తూ ఉండేటటువంటి స్వభావం ఈ తులారాశి వారిలో ఎక్కువగా ఉంటుందండి.
ఇక వ్యాపారస్తులకి నిరుద్యోగులకి ఏదన్నా సూచన ఉందా గురుగారు? మంచి వార్తలు ఏమైనా ఉన్నాయా?
వ్యాపారస్తులకు మంచి శుభవార్త వింటూ ఉంటారు. వ్యాపారాన్ని పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ మాసంలో వ్యాపారస్తులకు కలిసి వచ్చేటటువంటి మాసం అని చెప్పుకోవచ్చు. మంచి ధనార్జన చేస్తూ ఉంటారు. డబ్బులు ఎక్కువగా సంపాదించడానికి, వ్యాపారాన్ని ఎక్స్పాండ్ చేయడానికి ఈ మాసం వీళ్ళు తప్పకుండా కృషి చేస్తారు. ఆ కృషి అనేటటువంటిది వీ జీవితంలో లాభాన్ని ఇచ్చేటటువంటి విధంగా ఉంటుంది.
అండ్ లవ్ అండ్ ఎఫెక్షన్స్ పరంగా ఎలా ఉంటుంది గురుగారు?
తులారాశి వారికి ఈ లవ్ అనేటటువంటి పక్కన పెడితే ఎఫెక్షన్ చాలా ఉంటుంది. మ్యాక్సిమం తులారాశిలో పుట్టినటువంటి జాతకులు ఒకటికి మించి సంబంధాలు అనేటటువంటివి ఉంటాయి. అంటే సంబంధాలు మీన్స్ ఇక్కడ తప్పుడు అర్థం చేసుకోవడానికి లేదు. అంటే ఇష్టం అనేటటువంటిది ఒకటి ఉంటూ ఉంటుంది. అది ఆ ఇష్టాన్ని కొంతమంది వేరే రకంగా అనుకుంటూ ఉంటారు. కొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయని అంటే కనుక మనిషి యొక్క స్వభావాన్ని నచ్చి వాళ్ళతో రిలేషన్ అనేటువంటి ఏర్పరచుకుంటారు. అది ఈ వ్యక్తితో ఉంటే నేను కొంచెం కంజెస్టెడ్గా ఉండొచ్చు, కొంచెం రిలీఫ్గా ఉండవచ్చు, కొంచెం మంచి కష్ట సుఖాలు సుఖ దుఃఖాలు చెప్పుకోవచ్చు అనేటటువంటి తరహాలో కొంత రిలేషన్స్ ఉంటుంటాయి. మరికొన్ని రిలేషన్స్ ఎలా ఉంటాయి అంటే కనుక ఈ వ్యక్తితో మనము జర్నీ చేస్తే మనకు బాగుంటుంది, మంచి అయినా చెడైనా మనకు కొంచెం చేదోడు వాదుడుగా ఉంటాడు, కష్టాన్ని అర్థం చేసుకునేలా ఉంటాడు అనేటటువంటి విధంగా కొన్ని ఉంటాయి. కొంతమంది ఎదుటివారి దృష్టిలో దాన్ని ఏం చేస్తారంటే చులకనగా చూడడము, ఆ వీరిద్దరికి ఏదో రిలేషన్ ఉందని ఏదో ఒక రిలేషన్ అంటగట్టడము, ఇలాంటివే ఎక్కువగా ఉంటుంటాయి. అంటే మంచికి పోయినా చెడు ఎదురైంది అన్నట్టుగా వీళ్ళ జీవితంలో మంచి చేసినా కూడా అక్కడ వీళ్ళకి చెడ్డ పేరే వచ్చేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఈ తులారాశి వారి దాంట్లో ఉంటాయి. కాబట్టి తులారాశి వారి యొక్క స్వభావము మంచి స్వభావం, ఎదుటి వారిని ఆకర్షించే స్వభావం, ఎదుటి వారికి సహాయపడే స్వభావం. కానీ దాన్ని కూడా నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం వల్ల కొద్దిగా ఇబ్బంది పడేటటువంటి వారిలో ఈ తులారాశి వారు ఒకరు. కాబట్టి ఈ లవ్ అనేటటువంటిది ఉంటుంది, కానీ అది అందరి దగ్గర వ్యక్తపరచరు. ఎఫెక్షన్ అనేటటువంటిది కూడా ఉంటుంది, దానివల్ల వీళ్ళు మోసపోయేటటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దాన్ని కూడా కొంతమంది నెగిటివ్ వేలో చూడడం వల్ల ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ కొద్దిగా దూరం అయ్యేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఉంటాయండి.
ఇక చివరగా ఆర్థిక పరిస్థితి గురించి చెప్పండి గురుగారు. ఆ రూపాయి ఏమన్నా మిగిలే అవకాశం కనిపిస్తుందా, లేదంటే మళ్ళీ డబ్బు అరువు ఏమన్నా తెచ్చుకోవాల్సిన పరిస్థితి?
తులారాశి వారికి తప్పకుండా వీళ్ళ జీవితంలో డబ్బుని సంపాదించుకోవడం, దాచుకోవడం, మంచి ఆస్తిని కొనుగోలు చేయడం వీళ్ళ జీవితంలో తప్పకుండా ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు వీళ్ళ యొక్క చెడు ప్రవర్తన వల్ల కావచ్చు, లేదా కోపం అహంకారం వల్ల కావచ్చు, ఉన్నదంతా పోగొట్టుకుని, అంటే సంవత్సర కాలం కష్టపడ్డది ఒక్క రోజులో పోగొట్టాలంటే అది కేవలం తులారాశి వల్లనే సాధ్యపడుతుంది. ఎందుకంటే తులారాశి వారు కష్టపడేటటువంటి తత్వం కలిగినటువంటి వారు, మంచి ఆస్తు పాస్తులు అన్నీ సంపాదించుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వారే. కానీ కొన్ని కొన్నిసార్లు చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధం, అంటే సొంతంగా చేసుకున్నటువంటి తప్పు ఒప్పుల కారణం చేత వీళ్ళు కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. మీ తులారాశి వారికి ఒకటే సజెషన్ అండి, మీరు దాచుకున్నది, మీరు సంపాదించింది జీవితంలో మీరు అనుభవించేలా చేసుకోండి. ఇతరులకు అది ఇచ్చారా, ఇతరులకు నమ్మి ఇవ్వడం కానీ, లేదా జమానా షూరిటీ లాంటిది ఉండడం కానీ చేశారా, మీ జీవితం అక్కడే ఆగిపోతుంది. కాబట్టి జీవితంలో తులారాశి వారు ఎవ్వరికీ షూరిటీ ఉండకూడదు, ఎవ్వరికీ కూడా అప్పులు ఇవ్వకూడదు, ఎప్పుడూ కూడా ధనాన్ని దాచుకునే ప్రయత్నం చేయాలి. మన దగ్గర ఉంది అని చెప్పేసి మీరు దర్పంగా కానీ గొప్పలకు పోయో చెప్పుకున్నారా, మీ జీవితం అక్కడే నిలకడ అయిపోతుంది. కాబట్టి మన దగ్గర ఎంత ఉన్నా, ఎంత దాచుకు ఎంత సంపాదించినా దాచుకునే ప్రయత్నం చేయాలి. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేటటువంటి తత్వం కనుక ఒక్కటి నేర్చుకుంటే తులారాశి వారు వాళ్ళ జీవితంలో ఎదుర్కొనేటటువంటి వారు ఎవరు ఉండరు. కాబట్టి ఈ రాశి వారికి ఈ మాసం అన్ని శుభ ఫలితాలే తప్ప ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇంకా మంచి మెరుగైనటువంటి ఫలితాలు కలగాలి అంటే దైవారాధన చేసుకోవడము, లేదా వీళ్ళ జీవితంలో నెగిటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మంచిగా ఉన్నప్పుడు, నాలుగు డబ్బులు సంపాదించినప్పుడు, లేదా మన జీవితంలో ఎదుగుతున్నాము అనుకున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ రాకుండా వీలైనంత వరకు నెగిటివ్ ఎనర్జీ నుంచి సంరక్షించేటటువంటి కరంగలి మాల ఒకటి ఉంటుంది. ఆ కరంగలి మాలను ధరించుకునే ప్రయత్నం చేయండి. తద్వారా వీళ్ళకు శుభం లాభం కలుగుతుంది. ఆ మాల కూడా ఎలా ఉంటుంది అంటే కనుక ఇదిగో ఈ రకంగా ఉంటుంది. విత్ టెస్టిఫైడ్ అయినటువంటి సర్టిఫికేట్ ఉన్నదే ధరించుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ దీనికి పూజాది క్రతువులు, యజ్ఞ యాగాదులు, హోమాది క్రతువులు చేసుకున్న తర్వాతనే ఇది వేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ దీనికి కూడా నియమనిష్టలు తప్పనిసరిగా ఉంటాయి. తప్పకుండా నియమనిష్టలు పాటించి ఆ మాలను ధరించుకోండి. దాని ద్వారా వీళ్ళ జీవితంలో నెగిటివ్ ఎనర్జీ రాకుండా వీళ్ళు చక్కగా భగవంతుని యొక్క అనుగ్రహంతో శుభం లాభంగా ఉంటారండి.
సో ఓవరాల్గా ఆషాఢ మాసం అంతా కూడా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.